మహాభారతానికి మరో పేరు?
మరో భారతం, మరో భారతం. మహా అంటే ఎక్కువ, ఎక్కువ భారతం. మహా అంటే ఎక్కువ కూడా వస్తుంది కదా, ఎక్కువ భారతం. మహా, మహా అంటే మహానటి, మహా అంటే మహానటి.
మమ్మీ పాప చెప్తుందంట, చెప్పు నాన్న. చెయ్యి హ్యాండ్ రైజ్ చేస్తున్నాడు, చెప్పు.
కురుక్షేత్రం.
మహాభారతానికి మరో పేరు చెప్పగలరా?
తెలీదు.
మీరు చెప్తారా?
నాకు రాదు.
ఓకే ఆంటీ, మహాభారతానికి
ఆంటీ.
అక్క, మహాభారతానికి మరో పేరు?
He is very good. He'll answer all the questions.
మహాభారతానికి మరో పేరు?
మహాభారత్. మహాభారత్.
మహాభారతానికి
మరో పేరా? పాండవులు, కౌరవులు.
ఇంకా ఆలోచించండి.
భగవద్గీత.
భారత తొలి మహిళా రాష్ట్రపతి ఎవరు?
ఇందిరాగాంధీ.
ఇందిరాగాంధీ లాక్ చేసుకోమంటావా? మరి ప్రధానమంత్రి ఎవరు? తొలి మహిళా ప్రధానమంత్రి.
రాష్ట్ర మంత్రి. రాష్ట్ర మంత్రి అంటే ద్రౌపది ముర్ము.
ప్రధానమంత్రి
చెప్పేయాలి.
ప్రతిభ పాటిల్.
భారత మహిళా తొలి రాష్ట్రపతి?
ఇందిరాగాంధీ.
మరి ప్రధానమంత్రి? First female president of India?
Indira Gandhi.
భారతదేశ తొలి మహిళా రాష్ట్రపతి?
Pratibha Patil.
Indira Gandhi.
President, not prime minister.
Draupadi Murmu.
ఇప్పుడు ప్రెసిడెంట్ కాదు, first female.
Female female
First female prime minister of India?
Indira Gandhi. Indira Gandhi.
Indira Gandhi.
ఒక అన్నయ్యనన్నా, అన్నయ్య ఏం చేస్తారంటే వాళ్ళ చెల్లెమ్మని ఎత్తుకుంటాడు. అప్పుడు అన్నయ్యకు చెల్లెలు ఏమవుతుంది?
చెల్లి.
చెల్లెలు అవుతుంది.
లేదు లేదు, ఇంకా ట్రై చేయండి, కొంచెం లాజికల్గా ఆలోచించండి.
అన్నయ్య చెల్లెల్ని ఎత్తుకున్నారు.
అన్నయ్యకి చెల్లెలు ఏమవుతుంది?
అన్నయ్యకి చెల్లెలు ఏమవుతుంది? నాకు అర్థం కావట్లేదు యాక్చువల్లీ. అన్నయ్య చెల్లికి
నేను చెల్లెమ్మని ఏమైనా ఎత్తుకున్నాను, ఈమె నాకు ఏమవుతుంది? ఎత్తుకున్న వెంటనే నాకు ఏమనిపిస్తుంది? ఏమవుతుంది?
బరువు అవుతుందా?
ఒక అన్నయ్య చెల్లెల్ని ఎత్తుకున్నాడు రా, అన్నయ్యకి చెల్లి ఏమవుతుంది?
అన్నయ్య చెల్లి చెల్లి అవుతుంది.
కాదు ఆన్సర్. చెప్పు మళ్ళీ చెప్పండి, ఏంది క్వశ్చన్?
అర్థమైంది, ఆలోచిస్తున్నా.
ఆలోచిస్తూనే ఉన్నావా? చించు చించు.
గట్టిగా ఆలోచిస్తే చెల్లె అవుతుంది కదా.
గట్టిగా ఆలోచిస్తే
చెల్లె అవుతుంది.
నేను నిన్ను ఎత్తుకున్నారా, నువ్వు నువ్వు నాకేమవుతావు?
చెల్లె అవుతుంది.
అవునా? మరి మీ అన్నని ఎత్తుకుంటే అన్నయ్య అవుతాడా? మమ్మీకి చీర మడత పెట్టరాదు, డాడీకి పైసలు లెక్క పెట్టరాదు, ఏమిటది? పాప చెప్తుంది. మమ్మీకి చీర మడత పెట్టరాదురా. మీ మమ్మీకి వచ్చా?
మమ్మీకి చీర మడత పెట్టరాదు.
డాడీకేమో పైసలు లెక్క పెట్టరాదు.
ఓకే.
ఏంది అది? మీ మమ్మీకి వచ్చా చీర మడత పెట్టడం? వచ్చా? ఓకే, మరి దీనికి ఇది పొడుపు కదా, దీనికి ఆన్సర్ చెప్పడానికి ట్రై చేయి. ట్రై చేయరా, నువ్వు చెప్పగలుగుతావు. బ్రిలియంట్ స్టూడెంట్ అని మేము ఇంతసేపు ఇంటెలిజెన్స్ రిపోర్టా?
పర్స్.
పర్స్ కాదు, ఇంకా ట్రై చేయి.
మనీ.
నో. మన సీఎం ఎవరు?
రేవంత్ రెడ్డి.
మన సీఎం ఎవరు? మన C M Telangana
Telangana C M
Revanth Reddy.